క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం ఆరో వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును. వారిద్దరూ ఏక శరీరం అయ్యుందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరంగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు రాసుకోండి, భర్తను మోసం చేసిన స్త్రీ. భర్తను మోసం మోసం చేసిన స్త్రీ, మోసపుచ్చిన స్త్రీ. ఏంటి ఆమె పరిస్థితి? ఏం జరిగింది? భర్తను మోసం చేస్తే ఏం జరుగుతుంది? బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూస్తే భర్తను మోసం చేస్తూ, భర్త అంటే అసలు గౌరవ మర్యాదల తర్వాత ముందు భర్తనే అసలు చూడండి ఏ విధంగా చేసిందంటే, ఏమా భర్త అంటే అసలు ఏంటో తెలుసుకోకుండా, భర్త అంటే విలువ లేకుండా ఎలాంటి పరిస్థితికి వెళ్ళిపోయిందని అంటే, ఏమే ఏ విధంగా వెళ్ళిపోయిందంటే చాలా భయంకరమైన స్థితికి వెళ్ళిపోయింది, మర్చిపోయింది. అలా చేస్తే అసలు ఏం జరుగుతుంది? మీకు తెలిసిన వారికి ఒక ప్రశ్న, ఎవరైనా తెలిస్తే యూట్యూబ్లోని ఈ వాక్యం వస్తుంది కాబట్టి అన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఏమిటంటే, భార్యను మోసం చేసిన భర్త బైబిల్ గ్రంథంలో ఉన్నారా? ఎవరైనా భర్తను మోసం చేసిన స్త్రీ ఉంది. ఎవరైనా భార్యను మోసం చేశారా? ఇక్కడ చెబుతున్న విషయం చూడండి, ఒకళ్ళు కాదు, సారీ అండి, ఒకళ్ళు కాదు, భర్తను మోసపుస్తున్న స్త్రీలు, స్త్రీలు భర్తలను మోసపుస్తున్న స్త్రీలు ఒకళ్ళు కాదు. మరి భార్యను మోసపుచ్చిన భర్తలు, భార్యలనే మోసపుచ్చిన భర్తలు ఉన్నారా? తెలిస్తే కామెంట్ పెట్టండి.
బైబిల్ గ్రంథంలోని ఆది కాండము నుంచి చూస్తే ఎప్పుడు ఎక్కడైనా కానీ భర్త అనేవాడు భార్యను మోసపుచ్చడు, భార్యే భర్తను మోసపుచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఈ సందర్భం చూసి మనం వాక్యంలోనికి వెళదామండి. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఈ విషయం ఇక్కడ చూడండి. దేవుడు సృష్టి ఆది నుండి పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేసింది. ఈ సందర్భం ఎప్పుడైతే చదివేస్తానో, ఈ సందర్భం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అర్థమైపోవాలి మీకు ప్రతి ఒక్కరికి కూడా. అంటే ఇప్పుడు వచ్చే సందర్భం దేని గురించి? స్త్రీ గురించి అన్న అయి ఉండాలి, పురుషుడి గురించి అన్న అయి ఉండాలి, కుటుంబం గురించి అన్న అయి ఉండాలి, భార్యాభర్త గురించి అన్న అయి ఉండాలి. ఈ సందర్భం ఇక్కడ చదివించినప్పుడు ఒక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, యోబుగా యోబు గ్రంథం తెలుసండి. యోబులో యోబు గ్రంథంలోనే ఇది తెలిసిన క్రైస్తవుడైనా క్రైస్తవురాలైనా ప్రతి ఒక్కరూ కూడా అసలు మామూలుగా ఉండదనమాట. యోబు గారి దగ్గరకే యోబు భార్య వచ్చి ఏముంది, ఎందుకు ఇంత బాధ అనుభవిస్తావు, ఎందుకు దేవుని దూషించి మరణం కమ్మని చెప్పింది అన్నది.
దేవుని దూషించి మరణం
మరి భర్త ఎక్కడైనా కానీ స్త్రీ భక్తిగా ఉన్నప్పుడు ఎక్కడైనా అండా? కానీ భార్య చూడండి తొందరపాటు ఎక్కువ. ఎక్కడి నుంచి అంటే ఆది కాండం ఆదిలో నుంచి తొందర ఎక్కువ. ఇప్పుడు దేవుడంటే దెయ్యాలు కూడా వణికిపోతున్నాయి. మనిషిగా భయం అనేది లేదు, మనిషిగా భయం లేదు, దెయ్యాలు వణుకుతున్నాయి. ఇప్పుడు యోబు గారి దగ్గరకి ఆ యోబు భార్య వచ్చి ఈ మాట అన్నది. ఇప్పుడు యోబు గారి జీవితంలోని ఆ పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, అంతా పోయింది. మరి యోబు భార్య పోలేదే, ఎందుకని ఎందుకని పోలేదు అంటే దేవుడు అపవాదికి ఎవరెవరి మీద అవకాశం ఇచ్చిండు?
మళ్ళా ఆమెతో పోయినాడు.
దేవుడు అవకాశం ఇస్తేనే, దేవుడు అవకాశం ఇస్తేనే దెయ్యమైన చేసేది. దేవుడు పర్మిషన్ లేకుండా దేవు దెయ్యం కూడా ఏం చేయదు.
ఇక్కడ యోబు గారు జీవితంలో ఇదిగో వెళ్ళు, తమ శరీరాన్ని ఇష్టం వచ్చినట్టు చేసుకో, ప్రాణాన్ని టచ్ చేయొద్దు, పిల్లలు ఓకే, ఆస్తి ఓకే, మొత్తం తీసే, యోబు భార్యను మాత్రం అంటుకోవద్దు. ఆమె ద్వారా పని ఉంది. ఏంటి? మరలా పిల్లలు కనాలి. ఇప్పుడు నువ్వు దేవునికిచ్చే గౌరవము, దేవునికిచ్చే మర్యాద, దేవునికిచ్చే భయము, భక్తి ఇవ్వకపోతే దేవుడు దెయ్యానికి అవకాశం ఇస్తే నీ పరిస్థితి ఎలా ఉంటుంది? నువ్వు ప్రార్థనలో కూర్చోలేవు. నన్ను నేను ఆకర్షించిన వారు నా యొద్దకు వస్తారు అని గ్రంథం చెబుతుంది, దేవుడు చెబుతాడు. అంటే నువ్వు ఒక ఆరాధనకి వెళ్ళినప్పుడు, కూడికకి వెళ్ళినప్పుడు నువ్వు గన దేవునికిచ్చే ఆ గౌరవం కానీ మర్యాద కానీ నువ్వు ఇవ్వకపోతే దెయ్యం నిన్ను ఆవరించేసి నీలో ఉండేసి నిన్ను ప్రార్థనలో కూర్చోకుండా, వాక్యం వినకోకుండా, నీకు భక్తి లేకుండా ఆడు చేసేస్తారు. ఎక్కడ చేస్తారు అనుకుంటున్నామే? దేవుడు అవకాశం ఇస్తే నిన్ను ఎన్ని తిప్పలన్నా పెడతారు. ఇప్పుడు అసలు విషయం పాఠంలోకి వెళ్దాం. ముందు మనిషికి భయం రావాలిగా, భక్తి రావాలి, భయం రావాలి. సౌలు దగ్గర నుంచి సౌలు మాట విననప్పుడు దెయ్యం పక్క నుండి ఏమండా, ప్రభువా నీ మాట వినట్లేదు ప్రభువా, ప్రభువా నీ మాట వినట్లా సౌలు, నీ పట్ల భయమో లేదు భక్తి లేదు ప్రభువా, ఆ ఆత్మను తీసేయి ప్రభువా, నీ ఆత్మను తీస్తే నేను వెళ్ళిపోతా. ఇప్పుడు దెయ్యమాత్మ వచ్చిందనుకోండి, ఆ వ్యక్తి స్త్రీ అయినా పురుషుడైనా ఎలా ఉంటారు? ఎలా ఉంటారంటే అస్తమానం కోపడతారు, అస్తమానం ఆనందం ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. నీలో దెయ్యం ఉన్నప్పుడు నీకెవ్వరూ నచ్చరు, నీకెక్కడ ప్రశాంతత అనేది ఉండదు, ఎక్కడా ప్రశాంతత అనేది ఉండదు. దేవుడికి నీ హృదయంలో చోటు ఇవ్వకపోతే రోమీయులు రాసిన పత్రికలో ఉంటుంది, దేవుడు నిన్ను భ్రష్ట మనస్సుకు, భ్రష్టాత్మకు అప్పగించేస్తారు. ఈ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు భర్తను మోసం చేసిన స్త్రీ, ఈ స్త్రీ గురించి ఎంత భయంకరమైన స్త్రీ అయితే భర్తను మోసం చేసిద్దండి. భర్త విషయాల్లో, భర్తను ప్రతి ఒక్క విషయాల్లో అడగాలగా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని చెబుతున్నారు? సృష్టి ఆది నుండి స్త్రీ ఆ దేవుడు ఎలా చేసిండు? ఎలా చేసిండండి? పురుషుని గాను స్త్రీని గాను కలుగు చేసిండు.
కలుగు చేసినప్పుడు ఇద్దరు ఎలా ఉండాలి, ఎలా ఉంటారని దేవుడు చెప్పిండు? యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు చూడండి. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును. అంటే తల్లిదండ్రుల దగ్గర ఉన్న వ్యక్తి ఆ తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకుంటుండంటే భార్య ఏ విధంగా ఉండాలి, ఎంత ప్రేమ చూపించాలి? తల్లి లాంటి ప్రేమ భార్య చూపించాలి. ఇప్పుడు చూపించకుండా భర్తకు తెలియకుండా భార్య చేస్తున్న తప్పులు, భార్య చేసిన విధానం, భార్య చేస్తున్న చేష్టలు ఇవన్నీ భర్తకు ఒకనాడు తెలిస్తే ఏం జరుగుతుంది? ఏం తెలుస్తుంది? ఏం జరుగుతుంది? ఇప్పుడు భర్త లేని సమయాల్లో భార్య పిల్లలని తిట్టడం, కొట్టడం, లేకపోతే ఇంటిని ఇల్లును పట్టించుకోకుండా తమ ఇష్టానుసారంగా ఉంటాం, భర్త వచ్చిన తర్వాత తమ ఇష్టానుసారంగా జీవించడం, ఇలా ఉంటే ఆ స్త్రీ పరిస్థితి ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. పురుషుడు లేని సమయాల్లోనే స్త్రీ దెయ్యానికి అవకాశం ఇస్తే ఆ తర్వాత పరిస్థితి ఏంటి? నీ భర్త అంటే నీకు చులకన, నీ భర్త అంటే నీకు అలుసు, నీ భర్త అంటే నీ భర్త మాట అంటే నీకు లెక్కలేదు, నువ్వు లెక్క లేకుండా నువ్వు జీవిస్తున్నావు. అలా జీవించినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఏం జరిగింది అని అంటే, ఆదాము గారు లేని సమయాల్లోని అవ్వమ్మ దగ్గరకు అపవాది రావటం. ఇప్పుడు అపవాది వచ్చినప్పుడు ఆగాగు, ఆ సాతానా ఆగు, నే నా భర్త నా భర్తను పిలుచుకొస్తానని అవ్వమ్మ చెప్పాలి కదా. చెప్పకుండా అక్కడ అపవాది ఏమో క్వశ్చన్ల మీద క్వశ్చన్లు, ఇది నిజమా, అవునా, దేవుడు చెప్పాడా అని అపవాది ప్రశ్నలు. ఏమో చెప్పటం, సంభాషణ చూడండి, పొరుగు వారితోని నీకేంటి సంభాషణ? ఈ సంభాషణ జరిగిన సందర్భంలో, అలా మాట్లాడుతున్న సందర్భంలో అపవాది ఆ పండుని ఎలా చూపించిండు? రందమ అందమైనదిగా, రమ్యమైనదిగా చూపించినప్పుడు ఇంకేం జరిగింది? ఇక చెప్పుడు మాటలు, దీన్నే చెప్పుడు మాటలు అంటారు. చెప్పుడు మాటలేని చెడిపోవడం అంటారు. సాతాను మాటలు నీ అవ్వమ్మ ఏమైపోయింది? ఆ దేవుడు తినొద్దు అన్న పండునే కోసుకొని ఆమె తిని మరలా భర్తకు తీసుకెళ్ళి ఇచ్చేసింది. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఏమనుందో తెలుసండి? బైబిల్ గ్రంథంలో ఆదాము మోసపరచబడలేదు, అవ్వ మోసపరచబడింది. చూశారంటే సాతాను ముందు ఎక్కడికి వెళ్ళిండు? ఆదాం గారి దగ్గరికి వెళ్ళిండు. ఆదాము మోసపరచబడ్డా? లేదు, అవ్వమ్మ మాత్రం మోసపరచ.
దాని గురించి ఎక్కువ స్త్రీ గురించి ఎందుకు చెప్తున్నామనంటే, నాకు స్త్రీ అంటే చాలా గౌరవం అండి. స్త్రీని చూసినప్పుడు ఆమెలో ఒక చెల్లిని, ఒక అక్కని, అమ్మని చాలా గౌరవం. స్త్రీ ఇంత చక్కగా, ఇంత వాళ్ళు ఇంత మౌనంగా, ఇంత ఇదిగా ఉంటారనిపించింది. కానీ వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ విధానం, వాళ్ళ ఆలోచన ఎలా ఉంటాయి అంటే భయంకరంగా ఉంటాయి కొంతమంది. ఈ అవ్వమ్మ చెప్పుడు మాటలు విని ఏం చేసుకుంది? తమ జీవితాన్ని, తమ కుటుంబాన్ని కూల్చేసుకుంది. ఇప్పుడు భర్తకు చెప్పకుండా నువ్వెవరెవరికో చెప్తున్నావు, భర్తకు చెప్పకుండా నువ్వు పొరుగువారికి నువ్వు అవకాశాలు ఇస్తూ పొరుగువారితో ఎక్కువ సంభాషణ చేస్తూ మాట్లాడుతూ ఉన్న సందర్భంలో నీ పరిస్థితి, నీ కుటుంబాన్ని నువ్వే కూల్చుకుంటావు. అవ్వమ్మ కుటుంబాన్ని అవ్వమ్మ ఏం చేసింది? కూల్చుకుంది. ఏం జరిగింది? ఎంతో ప్రశాంతంగా, చక్కగా, ఆనందంగా దేవునిలో ఉన్న కుటుంబం ఎప్పుడైతే మూడో వ్యక్తి సాతాను వచ్చిండో ఆ తోటలో నుంచి ఎక్కడికి వచ్చారు? బయటికి వచ్చేసారు. దేవుడు ఎల్లగొట్టేసిండు. ఇప్పుడు భర్త అంటే నీకు లెక్కలేదేమో, భర్త మాట నువ్వు వినట్లేదేమో, దేవుడు ఊరుకుంటాడా? ఊకోడు. నీ కుటుంబాన్ని చేతులారా నువ్వే ఏం చేస్తున్నావు? కూల్చుకుంటున్నావు. ఆ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాడి పరిస్థితి ఏంటండి? ఆదాం గారు కష్టపడి దున్నటం, పని చేయటం, చెమట కారటం, స్త్రీ ఏం చేయటం, పిల్లల్ని గని ప్రసవ వేదన పడుతూ పిల్లల్ని గనటం. చూడండి, ఇలాంటి కుటుంబంలో మరి ఇలాంటి జీవితం జీవిస్తున్న దేవుని మాట విననప్పుడు ఆళ్ళలో నుంచి పరిశుద్ధులు వస్తారా? ముందు పుట్టిన వ్యక్తి ఏమైండు? పగ, ద్వేషం, అసూయ ఇవన్నీ పెట్టుకోండు. ఎవరో కయ్యోను హేబెల్ని చంపేసిండు. ఎంత భయంకరమైన విషయం చూడండి. ఆ తర్వాత అబ్రహాం గారి జీవితంలో పిల్లలు పుట్టట్లేదని హాగ ఏం చేసింది? శారమ్మ తొందరపాటు నిర్ణయం హాగర దగ్గరకు పంపించింది భర్తని. స్త్రీకి తొందర ఎక్కువ, తొందరపాటు ఎక్కువ, మాట్లాడే విధానం స్పీడు తొందర ఎక్కువ. అందుకని ప్రతి ఒక్క శోధనలో ప్రతి ఒక్క దానిలో పడిపోయింది. ప్రతి ఒక్కడే బాధలే అన్నీ తెచ్చుకునేది. ఆ తర్వాత ఇంకా ముందుకెళుతూ ఉన్నప్పుడు దావీదు గారు భార్య మీకాలు పరిస్థితి చూడండి. భర్తకు ఎదురు తిరిగితే తమ పరిస్థితి, భర్త మాట వినకపోతే, భర్తను మోసం చేస్తే ఏం జరుగుతుందో ఒకసారి చూడండి. భర్తను మోసం చేసింది అవ్వమ్మ, ఈ పండు తీసుకెళ్లి ఇచ్చింది, ఆజ్ఞ అతిక్రమించారు, భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయారు. తొందరపాటు నిర్ణయం వలన తప్పు చేపించింది ఎవరు? శారమ్మ. తర్వాత భర్త దేవునిలో భక్తిగా ఉన్నప్పుడు ఎదురు తిరిగింది. తమ భర్తను లెక్క లేకుండా హృదయంలో హీనపరుచుకొని, ఆ దేవుని సేవకుడు అంటే, దేవుని పని చేసే వ్యక్తి అంటే భార్య అయినా ఎవరైనా కానీ చులకనగా చూస్తే, నీ ఇష్టానుసారంగా మాట్లాడితే దేవుడు కూడా దేవుడు కూడమ్మా. ఆయన ఎవరో దేవుని పని చేసే వ్యక్తి. నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవ విషయంలో ఎవరో ఎంతో చక్కగా చిన్నప్పటి నుంచి కాపాడుకుంటూ వచ్చిన వ్యక్తి మిర్యాము అక్క. ఆ సేవ విషయంలో ఎదురు వచ్చినప్పుడు ఆమెకి ఏమొచ్చింది? కుష్టి వచ్చింది. ఎంత భయంకరమైన విషయం ఒక్కసారి చూడండి. తర్వాత భర్తను మోసం చేసిన స్త్రీ, ప్రధానమైన స్త్రీ ఎవరు అనంటే ఎవరో సంసోను గారు. ఆ జీవితంలో జరిగిన విధానం, భార్యలు ఎవరో దెలీలా. ఈమె చేసిన విధానం చూడండి, భర్తను ఏ విధంగా మోసం చేసిందో. భర్తకు చెప్పినట్టయితే బయట ఉన్న వ్యక్తులు వచ్చి ఇదిగోండి ఇలా అడుగుతున్నారు అని ఒక్క మాట భర్తకు చెబితే వెయ్యి మందిని చంపిన ఆయన అసలు ఊరుకుంటాడా? నీ ప్రాబ్లం సాల్వ్ చేసేవాడే. వాళ్ళు వచ్చి నన్ను ఇలా బెదిరిస్తున్నారండి, ప్రతి ఒక్కటి భర్తకు చెప్పుకోవాలి. వాళ్ళు వస్తే నన్ను ఇలా బెదిరిస్తున్నారండి, ఇదిగో మీరు చెప్పిన ఉపమానం చెప్పకపోతే నన్ను మా ఇంటి వారిని నన్ను తగలబెట్టేస్తానన్నారండి, చంపేస్తానన్నారని భర్తకు చెబితే ఆయన ఏం చేసేవాడు? చెప్పినవా?
చెప్పలే.
చెప్పలేదు. చెప్పకుండా చక్కగా లాలిచ్చి, అవసరం వచ్చిందంటే చూడండి స్త్రీ ఏ విధంగా ఉంటుందో, చక్కగా పిలిచి చక్కగా లాలించి చక్కగా అస్సలు విషయం అవసరం తీరిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఇక్కడ చక్కగా ప్రేమగా మాట్లాడింది, చక్కగా ఆయనలో ఉన్న ప్రాబ్లం ఏంటో, ఆ బలం ఎలా పోతుంది అన్నదే ఆయన ద్వారానే చెప్పి చెప్పించే విధంగా ఆమె అడిగి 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 భార్య విసిగిస్తే భర్త ఏం చేస్తారండి? ఒక్కసారి ఆలోచించండి. వెయ్యి మందిని చంపిన సంసోను ఒక స్త్రీ దగ్గర ఇదైపోయిండు,
ఉండిపోయింది.
ఒక స్త్రీ దగ్గర ఇదైపోయిండు. ఆయన పరిస్థితి ఎలా అయిపోయింది అని అంటే ఆమె చేసిన పనికి ఆయన నమ్మి భార్యకు చెప్పిండు, ఇదిగో నా బలం ఎక్కడుందే, ఆ జుట్టులో ఉందని చెప్పినప్పుడు ఆయన మొత్తం నిద్రపోయే సమయాల్లో భార్య ఏదైనా చేయగలదో, ఎంతకైనా తెగించగలదో.
తలలో ఉంది.
చూడండి, భర్త నిద్రపోయే సమయాల్లోనే ఆ జుట్టు తీసేయటం, తర్వాత చేతులకి కాళ్ళకి అన్ని కట్టేసి, తర్వాత ఇదిగో సంసోను ఎవరు వస్తున్నారు, ఫిలిష్తీయులు వస్తున్నారంటే అండు ఏడుంది బలం, ఇంకేడుంది? ఏడుందండి బలం? దేవుని బలం పోయింది. పట్టుకున్నారు, తీసుకెళ్ళిపోయారు, కట్టేశారు, కళ్ళు పీకేశారు. చూడండి ఎంత భయంకరమైన విధానం, ఎంత మోసం చేసిందో చూడండి. ఆ తర్వాత జరిగిన విధానం ఏంటి, తర్వాత దేవునికి మొరపెట్టుకోవడం, తర్వాత దేవుడు బలం వేయటం, మొత్తాన్ని కూడా చంపడం అనేది జరిగింది. ఏమండి, భర్తను మోసం చేస్తే ఏ విధంగా ఉంటుందనంటే దేవుడు పొరపాటును కూడా ఊకోడు. ఇలా ఇంకా ముందుకెళితే బైబిల్ గ్రంథంలోని భక్తి కలిగిన, ఎక్కువ భక్తి కలిగిన స్త్రీలు ఉండి కొత్త నిబంధనకు వచ్చేసరికి ప్రార్థనతో కట్టుకున్న కుటుంబాలు ఉన్నాయి. తర్వాత భర్తను మోసం చేసి తమ చేతులార తమ జీవితాన్ని పాడు చేసుకున్న స్త్రీలు కూడా ఉన్నారు. శ్రమల పాలైన స్త్రీలు కూడా ఉన్నారు. దేవునిలో భక్తిగా ఉన్న కుటుంబం అకుల ప్రిస్కిల్ల ఎంతో వాళ్ళు ఎంతో ఇదిగా ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఒక సేవకుడు, ఇదిగో వారింట సంఘం ఉందో వారికి వందనాలు చెప్పమని చెప్పినప్పుడు అసలు ఎంత గొప్ప భాగ్యం అండి, ఎంత విషయం చూడండి. ఈ రోజున ప్రతి ఒక్క స్త్రీ కూడా, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో అస్తమానం స్త్రీల గురించి స్త్రీల గురించి మరి అస్తమానం చెబుతున్నామనంటే నీ కుటుంబాన్ని కట్టే విధానం నీలోనే ఉంది, కూల్చుకునే విధానం కూడా నీలోనే ఉంది. నీ భర్తను మందిరానికి రప్పించే విధానం నీ చేతిలోనే ఉంది, దూరం చేసే విధానం నీ చేతిలోనే ఉంది. భర్తకు ఆనందం ఇచ్చేది నువ్వే, దుఃఖాన్ని కలుగు చేసేది నువ్వే, బాధ పెట్టేది నీవే, ఆ బాధను తీర్చేది నువ్వే. ప్రతి ఒక్కటి నీ చేతిలోనే ఉంటుంది. వెయ్యి మంది ఉన్న భార్యలో సొలొమోను గారికి అంతమందిలో ఆనందం దొరికిందా? దొరకలా, దొరకలేదండి. దొరకక ఆయన చెప్తున్న విధానం ప్రసంగి సామెతల ప్రసంగి గ్రంథం చదివితే అసలు మామూలుగా ఉండదు. ఎందుకని దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండి జ్ఞానం కోరుకున్న ఆయన అసలు ఎలాంటి విషయాన్నైనా కానీ తేలిగ్గా తేలిగ్గా తల్లి విషయంలో చూడండి, అసలు ఆయన తీర్చిన తీర్పు చూడండి, అలాంటి ఆయన ఇసుకుపోయిండు అసలు సొలొమోను గారు. ఎందువల్ల? భార్యల వల్ల. ఎలాంటి తీర్పు తీర్చిండో తెలుసండి. ఇద్దరు స్త్రీలు ఉన్నారు, జ్ఞానం కలిగిన స్త్రీ ఉంది, మూర్ఖురాలు స్త్రీ ఉంది. ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఈ ఇద్దరు స్త్రీలు ఒకరేమో ఆ జ్ఞానం కలిగిన స్త్రీ, ముందు మూర్ఖురాలు గురించి చూద్దాం. మూర్ఖుగా మూర్ఖురాలు కలిగిన స్త్రీ ఏం చేసిందంటే, బిడ్డ పక్కన ఉన్నప్పుడు ఎలా పడుకోవాలి, ఎలా ఉండాలి, ఎంత మెలకు కలిగి ఉండాలి, అలా లేకుండా ఎలా పడితే అలా పడుకోవటం, ఎలా పడితే అలా చూడటం వలన ఆ బిడ్డ ఏమైపోయిందంటే చనిపోయాడు.
ఈ జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేసిందంటే ఆ బిడ్డ విషయంలో జాగ్రత్త కలిగి ఉంది, ఆ బిడ్డ మంచిగా ఉంది. ఇప్పుడు ఏమ లేచి ఈ మూర్ఖురాలైన స్త్రీ లేచి గబగబా ఆ బిడ్డను తీసుకొని తల్లికి, బిడ్డ ఎంతమంది పది మంది ఒకే రోజు పుట్టినా కానీ తన బిడ్డ ఎవరు ఆ తల్లి కనిపెట్టేసింది. ఎందుకంటే పది నెలలు మోసి కని కనిన ఆ తల్లికి ఆ ప్రేమ అనేది అర్థమవుతుంది. ఇదిగో నా బిడ్డ, నా కూతురు, నా కొడుకు అనే విధానం అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా ఈ స్త్రీ, ఈ బిడ్డ చనిపోయిన ఆమె తల్లి లేచి నా బిడ్డ అని ఇక్కడికి వచ్చింది. ఈ తల్లి నా బిడ్డ, ఈయమ నా బిడ్డ, ఏమా నా, వీళ్ళిద్దరూ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అంటుంటే ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? సొలొమోను గారి దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నా బిడ్డ నా బిడ్డ అంటుంటే, అబ్బా ఇది ఎట్టా తేలేటట్టుకు లేదు నాయనా, ఒక బల్ల తీసుకురా, ఆ బల్ల మీద బిడ్డను పడుకోబెట్టు, ఒక కత్తి తీసుకురామని చెబుతారు. కత్తి తీసుకురమ్మని కత్తి పైకెత్తి అలా మధ్యకి నరకబోయేసరికి ఆ ఈ తల్లి కాని తల్లి మామూలుగా ఉంది. అసలు తల్లి ఏం చేసింది? అయ్యా అని గబగబ కాళ్ళ మీద పడి వచ్చి, అయ్యా ఆ బిడ్డను చంపొద్దయ్యా, ఆ బిడ్డను ఆమెకే ఇవ్వండి అయ్యా, ఎవరి దగ్గరైనా మంచిగా బతికి ఉంటే చాలయ్యా, చంపొద్దయ్యని ఆ తల్లి మొత్తుకుంది. అది తల్లి ప్రేమ ఆ విధంగా ఉంటుంది, బిడ్డను కాపాడుకుంటుంది. అప్పుడు సొలొమోను గారికి ఏమనిపించింది? ఆమె కాదు తల్లి, ఏమే అసలు తల్లి. తల్లి బిడ్డ విషయాల్లో బిడ్డ బాధపడుతుంటే తట్టుకోలేదు. ఆ తల్లి ప్రేమ అప్పుడు అప్పుడు చూసి ఏమ ఈ బిడ్డను ఏమకి ఇచ్చేయండి, ఏమ ఏం బిడ్డ ఏమే చంపుకుంది అనని సొలొమోను గారు చెబుతారు. ఇలాంటి ఆయన భార్యల విషయాల్లో చివరికి ఏమైపోయిందో తెలుసండి? దేవుని నుంచి తొలగిపోయిండు. విగ్రహాలకు మొక్కడం మొదలుపెట్టాడు సొలొమోను గారు. ఎందువల్ల? భార్యల వల్ల, స్త్రీ వల్ల విసిగిపోయింది. ఒక్కసారి గమనించండి, నీ కుటుంబాన్ని కట్టుకునేది నువ్వే, కూల్చుకునేది నువ్వే. ప్రతి ఒక్కటి నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు ఈ రోజున భర్తను మోసం చేస్తూ నువ్వేదైనా ఒక పని చేసావు అని అంటే, బయట భర్తకు కాకుండా నువ్వు బయట ఉన్న వ్యక్తులకి ఎవరికైనా సరే, నువ్వెవ్వరికైనా సరే ఏదైనా అవకాశం ఇచ్చావో, మాటలు ఎక్కువ మాట్లాడుతున్నావో, ఏదైనా చేస్తున్నావో, అది నీకు ఒకనాటికి క్షేమం అనేది కాదు, అది నీకు ప్రమాదమే. అది ఏదో విధంగా ఏదో రూపంగా నీకు ఏం కలుగుతుంది అంటే నీకు ప్రమాదమే కలుగుతుంది తప్ప వాటి వల్ల నీకు ప్రయోజనం అనేది ఉండదు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. పరలోకంలో ఎలా ఉంటుందో నీ కుటుంబం కూడా అలా ఉండే విధంగా ఓ స్త్రీ నీ కుటుంబాన్ని కట్టుకో క్రీస్తులోని. నువ్వెప్పుడు నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. నువ్వు నీ భర్త ఆనందంగా సంతోషంగా ఉంటే నీ పిల్లలు కూడా ఆనందిస్తారు. నువ్వు నీ భర్త ఎప్పుడు గొడవాడుతూ ఉంటే నీ పిల్లలు ఆనందంగా ఉండరు, సంతోషంగా ఉండరు. తర్వాత వాళ్ళు కూడా అదే డిప్రెషన్, అదే విధానానికి వెళ్ళిపోయి వాళ్ళు కూడా ఆనందం సంతోషం అనేది వాళ్ళలో ఉండదు. ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువుకు తీసుకెళ్లేటప్పుడు స్త్రీలు ఏడుస్తుంటే ఏమని చెప్పారు? అమ్మలారా, నా నిమిత్తము కాదు, మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడమ్మని చెప్పారు. అంటే వారి కోసం నువ్వు ప్రార్థన చేయండి, కన్నీరు ప్రార్థన చేయండి, ఏడవండి అని చెప్పారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఏ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలండి.